పోయి నీ మోడీకి చెప్పుకో అని ఒక ముష్కరుడు మాట్లాడిన మాటకు మోడీకి చెప్పుకుంటే ఎలా ఉంటుందో తెలుసా? ఆపరేషన్ సింధూర్ పేరుతోటి మీరు 26 మంది నుదుటన సింధూరాన్ని తుడిపేస్తే మీ రక్తంతో భరతమాతకు అభిషేకం చేసి అదే రక్తంతో నుదుటిన సింధూరం దిద్దుతూ అల్టిమేట్ ఆన్సర్ ఇచ్చారు ప్రధాని నరేంద్ర మోదీ. హిందూ స్త్రీలు భర్త చనిపోయిన తర్వాత సింధూరం తీసేయడం సాంప్రదాయంగా వస్తున్న ఆచారం. అలా పహల్గాంకు వచ్చిన హిందూ జంటలపై కాల్పులు జరుపుతూ కేవలం మగవాళ్లను మాత్రమే చంపి ఆ మహిళల సింధూరానికి సౌభాగ్యానికి దూరం చేశారు. అలాంటి దుర్మార్గులకు సరైన సమాధానం చెబుతామని మోదీ గారు ఆనాడే శపథం చేశారు. మనం మహిళలు భర్తలను కోల్పోయారని ఈ ఘాతుకానికి పాల్పడ్డవాడు ఎక్కడున్నా ఈ దేశం వదిలిపెట్టదని తేల్చి చెప్పారు. అందుకే ఆపరేషన్ సింధూర్ అనే టైటిల్తోనే ఆ ముష్కరుల ఆట కట్టించారు. ఈ ఆపరేషన్కు టైటిల్ పెట్టింది ప్రధాని మోడీ అని జాతీయ ఛానళ్ల కథనాల్లో పేర్కొంటున్నారు. దీని అంతరార్థంగా భర్తలను కోల్పోయిన మహిళల ప్రతీకారంతో పాటు శత్రువుల అంతం చూసేందుకు వెళ్తున్న జవాన్లకు వీర తిలకంగా కూడా అభివర్ణించారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో సౌదీ పర్యటనను అర్ధాంతరంగా ముగించుకొని ఢిల్లీకి వచ్చి ఎయిర్పోర్ట్లోనే హై లెవెల్ మీటింగ్ నిర్వహించిన సమయంలో ప్రధాని మోడీ ముఖంలో కనిపించిన భావోద్వేగం ఆపరేషన్ సింధూర్తో చాలా క్లియర్గా కనిపించింది.